హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పు చారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పెసరపప్పు చారు 10-15 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, కందిపప్పుతో పప్పు వండుకున్నా చారు చేసుకున్నా కూడా తిన్న వెంటనే పొట్టుబ్బరంగా ఉంటుంది. ఇలా పెసరపప్పుతో పప్పు చేసినా చారు పెట్టినా కూడా తిన్న వెంటనే కడుపంతా ఫ్రీగా, కడుపుకు తృప్తిగా, నోటికి రుచిగా ఈ చారు అయితే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పెసరపప్పుతో చారు పెట్టుకోవడం వల్ల ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పును తీసుకొని కుక్కర్లో పోసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పు ఫ్రై చేసుకోవటం వల్ల చారు అయితే మరింత టేస్ట్గా వస్తాయి. ఇలా పప్పు ఫ్రై అయిపోయిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ను పోసుకొని అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పెసరపప్పు చారుకి పులుపు తక్కువగానే పడుతుంది, చింతపండు కొంచెమే వేసుకోవాలి. ఇలా పప్పు ఉడికిపోయిన తర్వాత మెత్తగా మెదుపుకోవాలి పప్పు గుత్తి పెట్టి. ఇలా మెదుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని కూడా పోసేసుకోవాలి. తర్వాత అర టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మన క్వాంటిటీ తగ్గట్టు వాటర్ని పోసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు వాటర్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. చారు మరిగిన తర్వాత చిక్కగా వస్తాయి పెసరపప్పు చారు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పోపు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 2 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వేసిన వెంటనే మూత పెట్టి టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కల్లో నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న చారును కూడా ఈ తాలింపులో పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ సిమ్లో కాకుండా హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని చారును 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ చారు మరుగుతుంటేనే కమ్మటి వాసన వస్తూ చాలా టేస్ట్గా ఉంటాయి చారు అయితే.
ఇలా 10 నిమిషాలు మరిగిపోయిన తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని పైన కొత్తిమీర వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసామంటే వేడి వేడి పెసరపప్పుతో చారు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ చారును అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి చారు అన్నంలో పోసుకొని పక్కన అప్పడాలన్నా వడియాలన్నా పెట్టుకొని తిన్నామంటే అద్దరిపోతాయి ఈ చారు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.